ఆరోసారి ఎమ్మెల్యేగా గెలిపించి సిక్సర్ కొట్టేందుకు అవకాశం ఇవ్వాలని మాజీ మంత్రి ongole mla balineni Srinivasa Reddy కోరారు. తద్వారా ఒంగోలు నియోజకవర్గాన్ని మరింత గొప్పగా అభివృద్ధి చేసేందుకు మరొక్కసారి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఒంగోలు 21వ డివిజన్లో దేవుడి చెరువు పార్కు పక్కన హౌసింగ్ బోర్డు కాలనీలో మన ఒంగోలు మన వాసన్న ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా balineni ప్రసంగిస్తూ నగరంలో అండర్ డ్రైనేజ్ సమస్య, తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి ప్రజలు మరొక అవకాశం ఇవ్వాలని కోరారు. వచ్చే నెల జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ప్రజలంతా ఓటేసి తన విజయానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఒంగోలులో అండర్ డ్రైనేజ్ సమస్య శాశ్వత పరిష్కారానికి 400 కోట్ల రూపాయల నిధులు మంజూరుకు కృషి చేస్తున్నానని చెప్పారు. ప్రస్తుతం ఒంగోలులో 23,000 మందికి ఇళ్ల స్థల పట్టాలు ఇచ్చానని, మరో 4,000 మందికి ఇళ్ల పట్టాలతో పాటు స్థలం కూడా సిద్ధంగా ఉందని చెప్పారు. ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా పనులు ఆగాయని, ఎన్నికలు పూర్తయిన వెంటనే పట్టాలిచ్చి ఇళ్లు కూడా నిర్మిస్తామని హామీ ఇచ్చారు. పేదల పట్టాల పంపిణీకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా అధిగమించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి స్థలం కొనుగోలు చేసి మరీ పట్టాలు పంపిణీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. నగరంలో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ పనులు పూర్తి చేశామని చెప్పారు. పార్కులు, రోడ్లు, కాలువలను మెరుగుపరిచామని పేర్కొన్నారు. నియోజకవర్గం అభివృద్ధే లక్ష్యంగా తాను పనిచేశానని, ఆ విషయాన్ని మర్చిపోకుండా రాబోయే ఎన్నికల్లో తన గెలుపునకు సహకరించాలని కోరారు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు కటారి శంకర్, 21వ డివిజన్ కార్పొరేటర్ యనమల నాగరాజు, 19వ డివిజన్ కార్పొరేటర్ ఎదర చిన్నారి, నాయకులు గంటా రామానాయుడు, గొర్రెపాటి శ్రీనివాసరావు, విసు యాదవ్, రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్మన్ బొప్పరాజు జ్యోతి, 31వ డివిజన్ కార్పొరేటర్ తన్నీరు నాగజ్యోతి, నియోజకవర్గ ఎన్నికల పరిశీలకుడు డాక్టర్ మాదాసి వెంకయ్య, ఎం రవిచంద్ర, మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బడుగు ఇందిర మరియు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆర్సీపీ జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత
Prakasam జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము జగనన్న జెండా.
ఆ ఒక్క మాట వినటంతో మాకు అబ్బా, ఇంత మమ్మల్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నారా అనే ఒక.
ఇంకా మనకు ఇంకొక 25 రోజుల్లో ఎలక్షన్ కూడా, అదే పోలింగ్ కూడా రాబోతా ఉంది. మీరందరూ కూడా ముఖ్యంగా ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మొన్నటిదాకా మీకు మన వాలంటీర్లు అందరూ మీకు పెన్షన్స్ కానీ ఏదైనా ఈ స్కీమ్స్ కానీ అన్నీ కూడా డోర్ టు డోర్ అంతా మన వాలంటీర్లు అందరూ మీకు ఇంటికే వచ్చి ఇచ్చేవాళ్ళు. లాస్ట్ నెల మీరు ఏం జరిగిందో చూశారుగా. మన లాస్ట్ నెల చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ చేత కోర్టుకు వేపించడం వల్ల అందరూ కూడా ఆగిపోయి, మీరు ఇప్పుడు ముసలోళ్ళు కానీ వీళ్ళందరూ పెద్దోళ్ళు కానీ అందరూ మన సచివాలయం దగ్గర మీరు అందరూ ఎంత ఇబ్బందులు పడ్డారో చూసారాగా. అదేవిధంగా స్కీమ్స్ కానీ అన్నీ మనకు వాలంటీర్ల ద్వారా ఇంటికి వచ్చాయి. ఈ వాలంటీర్లు ఏంటంటే పార్టీకి పనిచేస్తున్నారు కావాలని అట్లా చెప్పి మన చంద్రబాబు నాయుడు కోర్టుకి వేయించి వీళ్ళందరినీ కూడా వాలంటీర్లు ఆగిపోయేటట్టు చేశారు. దానికని మన వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేసి మీరందరూ కూడా మీకు తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు మనకి గతం 2014-19లో మనకైతే ఏమేమి స్కీమ్స్ వచ్చినాయో, 2019-24 మధ్య మీకు ఏమేమి స్కీమ్స్ వచ్చినాయో మీ అందరికి కూడా తెలుసు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు వచ్చిన పథకాలు అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన, అట్లానే ఇవన్నీ స్కీమ్స్ కూడా మనందరికి కూడా వస్తామని మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ పార్టీ జగన్ వచ్చినాక ఎవరెవరికి ఏం చేశారు ప్రతి ఒక్కరికి. ఒకప్పుడు పెన్షన్స్ కావాలంటే ఆ ఏరియాలో ఎవరైనా మనిషి చనిపోతే జన్మభూమి కమిటీలు ఉండేవి. మనిషి చనిపోతే వాళ్ళు చూసి వీళ్ళు మన వాళ్ళు అనుకుంటేనే, tdp కి సంబంధించిన వ్యక్తులు అనుకుంటేనే వాళ్ళకి ఆ పెన్షన్ రాసేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు మన కాడ. పెన్షన్స్ 2019 మన జగన్ గారు రాకముందు 2019లో 11,000 చిల్లర ఉండేవి మన ఒంగోలులో, ఒంగోలు టౌన్ వరకే. ఈరోజు సుమారు 25,000 మందికి పెన్షన్స్ ఇస్తున్నారు. 25,000 అంటే 14,000 మందికి పెరిగినాయి. అదేవిధంగా కూడా మీరు అట్లానే మన వార్డులో సుమారు 6 కోట్ల వరకు వర్కులు చేయడం జరిగింది. మన దేవుడి చెరువు పార్కు, దారావారి తోట పార్కు, మన సిఆర్పి కోటస్ పార్కు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మన దేవుడి చెరువు రోడ్డు అంబేద్కర్ భవనం దగ్గర నుంచి అంతా విస్తరించాం, అది కూడా చూశారు. అట్లానే స్పీడ్ బ్రేకర్స్ అన్నీ కూడా గతంలో కన్నా ఇప్పుడు అన్ని ఎల్ఈడి లైట్స్, గతంలో ఇంత లైటింగ్ ఉండేది కాదు, చూసారు కదా, ఇప్పుడు అన్ని ఎల్ఈడి లైట్స్ పెద్దవన్నీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మీరందరూ ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వాసన్న ఎవరు పిలిచినా పలికే వ్యక్తి. మీరందరూ కూడా మన వాసన్నను దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్స్లో మీరందరూ కూడా వాసనకు అండగా నిలవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ వార్డు విషయానికి వస్తే మొత్తం 1500 ఇల్లులు ఉన్నాయి ఈ వార్డులో. ఈ వార్డులో 1500 ఇల్లు ఉంటే సుమారు 1300 మందికి ఏదో ఒక స్కీమ్ అందరికీ బెనిఫిషియర్స్కి వచ్చే ఉంది. 1300 మందికి వచ్చింది సుమారు అందరికీ ఏదో ఒక స్కీము. అట్లా అందరికీ ఒకటి 2 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 3 వచ్చిన వాళ్ళు ఉన్నారు, అట్లా ఉన్నారు. అదేవిధంగా మీరందరూ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిందంటే 2014-19 ఎట్లా ఉంది, 2019-24 ఎట్లా ఉంది, అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్స్లో మన వాసన్నని అత్యధిక మెజార్టీతో మీరు అందరూ గెలిపించాలని కోరుకుంటున్నాము.
ముఖ్యమంత్రి నవరత్నాలు అన్నటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చాడు రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలన చేయడానికి. ఇవాళ పేదల పక్షాన పోరాడుతున్నటువంటి ఏకైక నాయకుడు, మరి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు, సంకల్పం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే మన వాసు కూడా ఇలా మన నగరానికి ఎంతో సేవ చేసినటువంటి వాడు. ముఖ్యంగా మనం చూసినప్పుడు కోవిడ్ సమయంలో కూడా ఆయన తన సొంత డబ్బులతో బెడ్లు ఏర్పాటు చేసి ఆయన ప్రజానీకానికి సేవ చేశాడు. ఆ సందర్భంలో నేను కూడా 2 లక్షల రూపాయల విరాళం మా అబ్బాయి పంపించగా వాసుకిచ్చున్నాను. ఆయన మనకి ఇక్కడ చేసినటువంటి కార్యక్రమం చూసుకుంటే ఈ దేవుడి చెరువులు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఇప్పుడు ఒక అందమైన సుందరమైన చక్కని పార్క్ ఉందంటే దానికి కారకుడు మరి వాసే. ఎందుకంటే మనం అందరూ ఎన్నోసార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి అర్జించాం, సార్ అది చాలా భయంకరంగా ఉంది ఉండటానికి, ఆ వాతావరణం అంతా కూడా. ఇది ప్లాన్లో చెరువు, దేవుడి చెరువు పార్క్ అని ఉంది, దాన్ని మీరు ఎట్లయినా సరే మాకు వచ్చేట్టుగా చూడాలని మనం అందరూ కూడా, ముఖ్యంగా మన స్త్రీలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇప్పుడు బుజ్జి లేదు మరణించింది, ఆ నాయకత్వంలో అనేక మార్లు వెళ్ళి మనం కలవటం జరిగింది.
అది చివరికి సఫలీకృతమైంది. ఆయన ఎంతో కష్టపడి, నాకు కూడా తెలుసు పర్సనల్గా, ఆయన కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాడు అక్కడ ఖాళీ చేయించడానికి. అయినా కూడా మన మీద ఉన్నటువంటి ప్రేమతో మనకి ఇది ఒక కానుకగా, మర్చిపోయినటువంటి కానుకగా మనందరికీ అందించాడు. దాన్ని మనం మరవకూడదు.
భయపడకుండా. అలాగా మాకు అన్ని డెవలప్మెంట్స్ మాత్రం శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు చాలా జరిగినాయి. రోడ్లు కానీ, పార్కులు కానీ, పార్కు శంకుస్థాపన చేసిన శ్రీనివాసరెడ్డి గారే. తర్వాత జిమ్ము అన్నీ ఇచ్చారు. చాలా మమ్మల్ని బాగా ఆదరిస్తున్నారు. ఇవన్నీ రీచ్ అవ్వడానికి కూడా కారణం భక్తుడు అంటే భగవంతుడి దగ్గరికి చేర్చడానికి ఒక భక్తుడు అంటే ఒక పంతులు గారు కావాలి. అలా.
మన రాష్ట్రం కోవిడ్ ఇవన్నీ వచ్చి కూడా ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మరి భారతదేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నప్పటికీ మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాట ఎక్కడ తూచా తప్పకుండా ఒక్క డేటు కూడా ముందుకు వెళ్లకుండా మరి ఆయన నవరత్నాల స్కీమ్ని ప్రతి సంవత్సరం కూడా ఒక ఆ డేటు కంటే ఇంకా ముందు ఇచ్చిన ఘనత ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కానీ మన సీఎం గారికే దక్కుతుందని చెప్పిన సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ పథకాలు మొత్తం ఇదే విధంగా కంటిన్యూ అవుతూ ఇంకా నాకు తెలిసి ఇంకా రాబోయే రోజుల్లో వాసనకైతే తెలిసే ఉండాలి. ఇంకా మన మేనిఫెస్టో అయితే ఇంకా మన వైఎస్ఆర్ పార్టీది ఇంకా అనౌన్స్ చేయలేదు. గతంలో కంటే ఇంకా మెండుగా స్కీమ్స్, ఇప్పుడున్న స్కీమ్స్ని కూడా ఇంకా పెంచి ఎక్కువ పేద ప్రజలందరికీ, పేద ప్రజలు మరియు మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఎక్కువ మందికి ఉపయోగపడే విధంగా ఈరోజు మేనిఫెస్టోను కూడా ఆల్రెడీ తయారు చేస్తూ ఉన్నారని చెప్పిన కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి సంక్షేమ పథకాలు ఇంకా కంటిన్యూ అవ్వాలంటే ఖచ్చితంగా మనకి జగన్మోహన్ రెడ్డే మన రాష్ట్ర సీఎం కావాలి. మరి అదేవిధంగా మన ఒంగోలులో చూసుకుంటే గతంలో కంటే వాసన్న ఇది ఆరోసారి శాసనసభ్యుడిగా మరి కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి వాసన్న మీ అందరికి కూడా తెలుసు, వాసన్న ఆల్రెడీ చెప్పున్నాడు కూడా, ఇదే నా చివరి ప్రత్యక్ష రాజకీయాల్లో నేను నిలబడటం అని చెప్పని. మరి కాబట్టి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎవరికైనా వీడ్కోలు అనేది ఘనంగా ఉండాలని చెప్పి మన అందరం కూడా అనుకుంటాం. కాబట్టి మన తెలిసిన వాళ్ళకి, మన పక్క వాళ్ళకి, లేదంటే మన బంధువులకి అందరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే ఇందాక మన మేడం గారు చెప్తా ఉన్నారు, వాసన్న ఇంటికి వెళ్తే మాకు ఎప్పుడు కూడా దేవుడి చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ అనగానే వెంటనే మమ్మల్ని పిలుస్తారు, సంతోషంగా మాట్లాడతారని చెప్పని. మరి ఈరోజు అవతల తెలుగుదేశం సంబంధించిన ఆ కంటెస్టెడ్ క్యాండిడేట్ని కలవాలంటే మామూలు విషయం కాదు. దానికి ఒక ఇద్దరు ముగ్గురిని పట్టుకోవాలా, వాళ్ళ ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళాలా. మీరు ఒకవేళ 9ంటికి వెళ్తే ఆయన నిద్రలేసేది 12ంటికో 1 గంటకో లెగుస్తాడు. ఆ 2-3 గంటలు కూడా మీరు వెయిట్ చేయాలా. అదే వాసన దగ్గరికి అయితే ఆ పరిస్థితి ఉండదని చెప్పి మీ అందరికి కూడా తెలుసు. 7ంటికి వెళ్ళినా, 6ంటికి వెళ్ళినా, 8ంటికి వెళ్ళినా డైరెక్ట్గా అందరూ బెడ్రూమ్ వరకు కూడా ఆయన దగ్గరికి వెళ్ళే స్వతంత్రం ఈ ఒంగోలు నియోజకవర్గం మొత్తం కూడా ఉందని చెప్పని.
ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి అత్యధిక మెజారిటీతోటి మళ్ళా మనం వాసన్నని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మరి దాదాపు 260-70 కోట్లు పెట్టి ఈరోజు పేద ప్రజలందరికీ కూడా పట్టాలు ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళందరికీ ఇల్లు కట్టాలన్నా మరి అదేవిధంగా దాదాపు 320 కోట్లతోటి సీఎం గారు మీ అందరికీ కూడా తెలుసు, ఎలక్షన్స్ ఇంకొక కోడ్ ఒక వారం 10 రోజులు 15 రోజులు రాబోతుందనగా మరి సీఎం గారు రోజు మంచినీళ్ళు ఇచ్చేదానికి ఒంగోలుకి 300 కోట్లు 320 కోట్లతోటి కూడా శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆ స్కీమ్ కూడా ఆల్రెడీ టెండర్లు అన్నీ అయిపోయి వర్క్ ప్రాసెస్లో ఉంది. అది కూడా తొందరగా కంప్లీట్ అయ్యి రోజు మనకి మంచినీళ్ళు ఇచ్చి అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కంటిన్యూగా జరగాలన్నా, అదేవిధంగా ఇళ్ల స్థలాలు పొందిన వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టియాలన్నా తిరిగి అక్కడ జగనన్నే రావాలి, ఇక్కడ మన వాసననే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
మరి ఈరోజు 21వ డివిజన్లో అన్ని చోట్ల కూడా ఇంటింటికి తిరిగాం. ఇక్కడ దేవుడి చెరువులో మట్టుకి ఈ ప్రోగ్రాం పెట్టి అందరిని పిలిచారు. ముందరగా దేవుడి చెరువు అంటే నాకు గుర్తుకొచ్చేది బుజ్జి. మరి ఆమె ప్రతిసారి కూడా ఎప్పుడు ఎలక్షన్స్లు కానీ ఎప్పుడు కానీ ఫోన్ చేస్తుంది. ఎప్పుడన్నా ఫోన్ చేసి ఏ అబ్బాయి ఏడున్నావు అంటుంది. అంటే అంత చనువుగా, మామూలుగా అంటే ఎమ్మెల్యేలు అంటే కొద్దిగా ఏదో మర్యాదగా మాట్లాడతారు, అట్ట మర్యాదగా మాట్లాడదు నన్ను, ఇష్టం వచ్చిన మాట్లాడుతుంది. పాపం ఆమె లేని ఎలక్షన్ ఇది, కరోనాలో చనిపోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ దేవుడి చెరువు సంబంధించినటువంటి విషయంలో గతంలో ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి. ఈ పార్కు మరి ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ ఉండేవి, అవన్నీ కూడా తీసేసి ఇప్పుడంతా దేవుడి చెరువు ఒక మంచి కాలనీగా ఏర్పడినందుకు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మరి ఫస్ట్ ఈ పార్క్ని డెవలప్ చేయాలని చెప్పి ఒక బుజ్జి గారు అందరూ కూడా, కానీ ఇక్కడ ఎక్కువ ఎంప్లాయీస్ కూడా ఉండేవాళ్ళు ఎక్కువ. వాళ్ళైతే ఇప్పుడు మీటింగ్ వచ్చినట్లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి వచ్చినట్లేదు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా నన్ను ఆప్యాయంగా పలకరిస్తూ ఎప్పుడు వచ్చినా కూడా నన్ను ఆదరించినటువంటి వ్యక్తులు. ఇక్కడ ఉన్నటువంటి దేవుడి చెరువు సోదరు సోదరులు అందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కూడా మరి మేము మిగతా 3 సంవత్సరాల్లో ఎంతో డెవలప్మెంట్ చేశాం. గతంలో వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్లు రోడ్ల మీద రోడ్లు వేసారు తప్ప మరి ఎక్కడ కూడా స్లమ్ ఏరియాస్లో కానీ ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు. మేము ఎప్పుడు కూడా పబ్లిసిటీ ఇచ్చుకునే అలవాటు తక్కువ నాకు. అందుకే మా వాళ్ళు ఈసారి ఏమన్నారంటే, ఏంది నువ్వు చేసిన నువ్వు చేయాలి కదా, చెప్పాలి కదా అని చెప్పి పాంప్లెట్ కూడా కొట్టించారు. మేము క్లియర్గా చేసాం. 4200 కోట్లు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈ ఒంగోలు నియోజకవర్గంలో జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చిన సంగతి మీరందరికీ కూడా గుర్తుంది. మరి ముఖ్యంగా ఆయన పెట్టినటువంటి నవరత్నాల కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు 2014లో ఎన్నో వాగ్దానాలు చేశాడు, 600 వాగ్దానాలు చేశాడు. ఒక్క వాగ్దానం కూడా సక్రమంగా నెరవేర్చలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు 2014లో రైతులు రుణమాఫీ చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెజర్ చేశాం. వాళ్ళు రుణమాఫీ చేస్తా ఉంటున్నారు, పబ్లిక్ రైతులందరూ కూడా రుణమాఫీకి ఇదవుతారు కదా, మనం ఇబ్బంది పడతామని చెప్పంటే ఆయన జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు. ఆయన చెప్పినటువంటి వాగ్దానం రుణమాఫీ 85,000 కోట్లు అవుతుంది. ఒక రుణమాఫీకే 85,000 కోట్లు అయితే ఎలా, సంవత్సరానికి 85,000 కోట్లు అయితే ఎలా రన్ చేస్తాము గవర్నమెంట్ని? అది ఇవ్వగలుగుతామా? అది ఇవ్వలేము కాబట్టి మనం చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేయలేము ప్రజలను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది మా అందరికీ. దానివల్ల ఓడిపోయాం మేము 2014లో. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను రైతు రుణమాఫీ చేస్తానంటే ఖచ్చితంగా మళ్ళా కూడా వైఎస్ఆర్ పార్టీ అప్పుడు 2014లో వచ్చేది. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేను మొత్తం రుణమాఫీ ఎక్కడ చేస్తానని చెప్పాను, ఏదో కొంచెం ఇస్తానని చెప్పానని చెప్పి రైతులు మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చెప్పిన నవరత్న పథకాలు అన్నీ కూడా నెరవేర్చిన వ్యక్తి. ఒక మేనిఫెస్టోలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఖురాన్, మరి ఒక బైబిల్ లాంటిది, అది మేనిఫెస్టో. మనం చెప్పిన మాట నెరవేర్చుకోవాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానంలో దాదాపు 90% వాగ్దానాలు నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ రకంగా సంక్షేమ పథకాలు ఇస్తుంటే మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు తెలుసు? మీ అందరు కూడా చూసుంటారు, చాలా మంది ఇక్కడంతా ఎడ్యుకేటెడ్ ఎక్కువ చూసుంటారు. ఏం మాట్లాడాడు? ఈ రకంగా సంక్షేమ పథకాలు ఇస్తుంటే ఒక శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అన్నాడు.
ఆ రోజు మాట్లాడాడు. మరి ఈరోజు ఏం చెప్తున్నాడు? అలివి గారి పథకాలు ఇస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మీద పథకాలు 70,000 కోట్లు అవుతుంటే ఆయన చెప్పినటువంటి ఇప్పుడు చెప్పినటువంటి పథకాలు 1,40,000 కోట్లు అవుతుంది. అంటే 1,40,000 నీ బడ్జెట్ ఎంత, నువ్వు పథకాలు ఎలా ఇవ్వగలుగుతావు? అంత 1,40,000 కోట్లు ఎలా ఇవ్వగలుగుతావు అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇచ్చేది కాదు కాబట్టి ప్రజల్ని మళ్ళా మోసం చేసి చెప్పి మోసం చేసేదానికి రోడ్డు మీదకి వచ్చాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ రోజు సంక్షేమ పథకాలు ఇస్తే శ్రీలంక అవుతున్నా అన్నవాడివి నువ్వు ఈరోజు 1,40,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇస్తానని ఎలా మాట్లాడుతున్నావు? అంటే నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఒకటి ప్రజల ఓట్ల కోసం మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నావు తప్ప వేరే కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేనిఫెస్టో అయితే ఇస్తాడో మళ్ళీ అది అన్నీ కూడా అమలవుతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మనం కూడా ఇవాళ ఒక వారం రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు ఆ రోజు మళ్ళీ అన్నాం, ఏం సార్ ఈసారి రైతుల రుణమాఫీ అంటే 40 మనం ఎంత పెట్టినా 45,000 కోట్లు అవుతుంది, అది కష్టం, మనం చేయలేము అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏదైతే చేస్తామో అది చేస్తాం, చూపిస్తామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. చెప్పింది చేసే కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీ అమలు చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఒంగోలులో మీ అందరికీ తెలుసు, 2 సంవత్సరాల క్రితమే పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇస్తే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని కోర్టులో వేశారు. మళ్ళా డబ్బులు పెట్టి 230 కోట్లు పెట్టి ప్రైవేట్ ల్యాండ్ కొంటే దాని మీద కూడా కోర్టులు వేశారు. ఆ కోర్టులు వేసిన మహానుభావుడు ఎవరో చెప్పాలంటే సర్లే ఇంకా లాయర్లు అంటే వాళ్ళు వృత్తే కాబట్టి మీ మీ ఏరియాలో ఉన్నాడు ఆయన. సరే ఆయన దాని విషయం పక్కన పెడితే, ముఖ్యంగా కోర్టులో ఎన్ని వేసినా గవర్నమెంట్ ల్యాండ్ కాదు ప్రైవేట్ ల్యాండ్ కొనిచ్చాం కాబట్టి ఏం చేయలేకపోయారు. అందుకని మేము అందరం కూడా పట్టాలు ఇవ్వగలిగాం. దానికి ఏమన్నారు, పట్టాలు డబ్బులు వచ్చిన తర్వాత ఆ పట్టాలు ఎక్కడ ఇవ్వగలుగుతారు అని చెప్పి మాట్లాడారు. దానికి పట్టాలు ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని చెప్పి అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా కొంతమందికి భరోసా పత్రం వచ్చి ఈ కోడ్ కావటం వల్ల కొంతమందికి పెండింగ్ ఉన్నాయి. అవి కోడ్ అయిపోగానే అవన్నీ కూడా మీ అందరు కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, మేము ఇంకా 4,000 మందికి ఇంకా ఇచ్చే అవకాశం ఉంది. అక్కడ ఆల్రెడీ కొనిపెట్టి ఉన్నాం కాబట్టి ఇంకా లేని వాళ్ళు ఎవరున్నా కూడా అప్లై చేసుకోమని చెప్పాం. ఖచ్చితంగా వాళ్ళకి లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఎవరికైతే పట్టాలు ఇచ్చామో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 9 నెలల్లో ఇల్లు ప్రభుత్వమే కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
ఎక్కడ కూడా ఒంగోలు పట్టణంలో పూరి గుడిసె అనేది ఉండకూడదు, ఎవరికి ఇల్లు లేదని కూడా చేయిస్తే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఒకటేది, నేను నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇప్పుడు 5 సార్లు గెలిపించారు, మరి చివరిసారిగా నిలబడతా ఉన్నాం. మరి మీ అందరి దయతోటి సిక్సర్ కొడితే మీ రుణం నేను తెచ్చుకుంటాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా రేపు ఎలక్షన్స్లో మనం గెలిస్తే నేను ఒకటే, మొన్న ఈ ఎలక్షన్స్లో 339 కోట్లతోటి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే దానికోసం డబ్బులు తీసుకొచ్చాం. పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక సంవత్సరం లోపల ఆ పనులు అన్నీ కూడా అయిపోతాయి. అప్పుడు ప్రతిరోజు కూడా మంచినీళ్ళు వచ్చే కార్యక్రమం జరుగుతుంది ఒంగోలు పట్టణంలో కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రెండోది, రేపు ఎలక్షన్స్ గెలిస్తే మటుకి నేను అన్ని వాగ్దానాలు చేయను, ఒకటైతే చేస్తా ఉన్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా 400 మొత్తం కూడా మన ఎస్టిమేషన్ జరిగింది, అది 400 కోట్లు అవుతుంది ఒంగోలులో. ఖచ్చితంగా ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మట్టుకి కంప్లీట్ చేసి కానీ నేను రిటైర్డ్ కావాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, మన డ్రైనేజీ సంబంధించి మనం కాలువలు ఎక్కడ కూడా ఎంత చేసినా కూడా కాలువలు ఇబ్బంది పడుతూ ఉంటాం, సరిగ్గా తీయలేకపోవటం, వాళ్ళు కొంతమంది పని చేయకుండా ఉండటం, ఏదో కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. మరి కార్పొరేట్లు ఎంత కష్టపడినా కూడా కొంతమంది అవతల పని చేయలేకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనుక ఏర్పాటు చేసుకుంటే ఈ పబ్లిక్కి ప్రాబ్లం ఉండకుండా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాని మీదే నేను స్టికాన్ అవుతానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల అందరూ కూడా ఒంగోలు పట్టణంలో హ్యాపీగా అందరూ కూడా ఇప్పుడు దోమలు బెడద లేకుండా, అన్నీ లేకుండా, ప్రాబ్లం లేకుండా ఉండే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి స్థానికంగా మీ కార్పొరేటరు ఇద్దరు, మరి ఆయన గురువు శిష్యుడు, ఆయన గురువు, మరి చిన్నారి కూడా మొదటి నుంచి చాలా భాగ్యనగర్లు కానీ అన్నీ కూడా డెవలప్ చేసేవాడు కార్పొరేటరు. కార్పొరేటరు కష్టపడితే మాకు చాలా ఈజీ, అంటే మాకు ఇబ్బంది ఉండదు ఎలక్షన్లో వచ్చి మాట్లాడేదానికి. కార్పొరేటర్ ఇబ్బంది పెడితేనే మాకు ఇబ్బంది. కాబట్టి వీళ్ళు కష్టపడతారు కాబట్టి మాకు ఈ డివిజన్లో ప్రాబ్లం లేకుండా పోతా ఉంది. మరి ఇద్దరు కూడా శ్రమిస్తారు, కష్టపడతారు, వచ్చి పనులు తెచ్చుకుంటారు. ఏదే నేను అప్పుడప్పుడు అంటుంటాను, ఏంది మీ డివిజన్లో నిజంగా వాస్తవంగా అది వాళ్ళు వచ్చి ప్రతిదీ సంతకం కావాలి అడుగుతారు. ఏం చిన్నారి చాలా చేర్చుకున్నావు కదా, ఇంకా మిగతా డివిజన్ కూడా డబ్బులు కావాలి కదా అంటే, లేదు లేదు నా అది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే టాక్ట్ఫుల్, ప్రజల కోసం వాళ్ళు చేస్తుంది, వాళ్ళేం సొంత కోసం కాదు, ప్రజల కోసం చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకనే వాళ్ళు కష్టపడి పని చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా మంచి పేరు ఉంది. మరి ఆ పేరు నాకు నిలబెడుతున్నందుకు వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీ అందరి మరి అందరు కూడా మరి దేవుడి చెరువుకు సంబంధించి ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ కార్పొరేటర్ ద్వారా కానీ డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చినా కూడా నేను ఏ పని చేసేదానికైనా సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి దీవెనలతోటి గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ వైఎస్ఆర్సీపీ జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.